జై భీం నైన్టీ నైన్యూస్ కి స్వాగతం తెలంగాణ ప్రజా ప్రభుత్వం ఇంద్రమ్మ ఆత్మీయ భరోసా పథకం ద్వారా భూమి లేని నిరుపేదలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల ఆర్థిక సహాయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన సందర్భంగా నిజామాబాద్ జిల్లా బాల్కొండ మండల కేంద్రంలో అంబేద్కర్ చౌరస్త వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసిన బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ అనంతరం సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు ఈ సందర్భంగా బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని చరిత్రలో ఎవరు ఆలోచన చేయని విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భూమి లేని పేదలకు ఏటా పన్నెండు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రకటించడం పట్ల ప్రజలంతా సంతోషంగా ఉన్నారని అన్నారు రైతులకు రైతు భరోసా అమలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి భూమి లేని పేదలకు ఇంద్రమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి ప్రకటించడం పట్ల పాల్కొండ నియోజకవర్గ ప్రజానీకం తరఫున ఆయన ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు ఇట్టి కార్యక్రమంలో అన్ని మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బ్లాక్ కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు మహేష్ కుమార్ నాయకత్వం నాకత్వం జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ నమస్కారం తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత ఆ రోజు అధికారులకు వచ్చినటువంటి టీఆర్ఎస్ పార్టీ పదేళ్ళ అధికారం నుండి కూడా ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు రేషన్ కార్డు అవసరం వచ్చేది ముఖ్యంగా పేదలకు రేషన్ కార్డు అంటే ఒక ఐడెంటిటీ అది ఐడెంటిటీనే ప్రజలకు నిర్దేశించి టీఆర్ఎస్ పార్టీ ఆ టీఆర్ఎస్లో గత ఎలక్షన్ల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మేము అధికారంలోకి వచ్చిన వెంటనే రేషన్ కార్డు ఇస్తామని చెప్పడం జరిగింది రేషన్ కార్డుతో పాటు అనేక పథకాలన్నీ కూడా ఆ రోజు చెప్పడం జరిగింది మా దాంతో భాగంగా ఆర్టీసీ ఉచిత ప్రయాణం అధికారులకు వచ్చిన వీటి రెండు రోజులు చేయడం జరిగింది గురా పేదలు పేదల గుహాలకు రెండు వందల యాభై లోపల వాడే గృహాలన్నీ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది మరి సిలిండర్ ఐదు వందల రూపాయలకు ఇవ్వడం జరుగుతుంది మరి దీని రైతు భరోసా కింద రుణమాఫీ చేస్తామని చెప్పి కాదు పార్టీ రుణమాత రుణ మాఫీ చెప్పిన విధంగానే రెండు లక్షలు ఎకకాలం చేస్తామని చెప్పి ఇక కాలంలో మాఫీ చేయడం జరిగింది మరి ఆనాడు రైతులకు రైతు బంధు పథకం ఉంది రైతు లేని కేంద్రకి ఎటువంటి పథకం ప్రజల నుంచి పేదల నుంచి రైతు గుండ్ర నుంచి పెద్ద ఎత్తున డిమాండ్ ఉన్నప్పటికీ కూడా ఆ రోజు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ పేద ప్రజ నిర్వర్ధక సందర్భంగా మన నిలక్షణ సందర్భంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసిందో ఏ విధంగా అయితే రైతులకు రైతు బంధు రైతు పరిశ్రమల పథకాలు వర్తింప చేసిందో మరి భూమి లేని పేదలకు భూమి లేని రైతు కూలీలకు కూడా మేము సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పి ఆ రోజు వాగ్దానం చేసింది మరి చెప్పిన విధంగా మాట తప్పకుండా కొద్ది అయినప్పటికీ అంటే ఏకకాలంలోనే ఒకటేసారి అయినా జరగవు సంవత్సరం లోపట్టిన ఈ పథకాన్ని కూడా పేద ప్రజలకు ఇచ్చి ఇస్తు ఇస్తున్నందుకు కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారికి రాహుల్ గాంధీ గారికి సోనియా గాంధీ గారికి మరియు మహేష్ కుమార్ గౌడ్ గారికి పట్టి విక్రమార్ గారికి ఎంటైర్ క్యాబినెట్ అందరూ కూడా పాల్గొండ తరఫున కాంగ్రెస్ పార్టీ తరఫున పాల్కొండ ప్రజల తరఫున వారికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తా